పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ బిజీగా ఉంటున్నారు. రాజకీయాల్లో బిజీగా ఉంటూనే చిన్న గ్యాప్ దొరికినా కూడా షూటింగ్లో జాయిన్ అవుతున్నారు. ప్రస్తుతం Harihara Veeramallu సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ సినిమా హిస్టారికల్ కంటెంట్తో ఈ సినిమా తెరకెక్కింది. అలాగే ఓజీ షూట్లోనూ జాయిన్ అవుతున్నారు పవన్. నంద్యాల జిల్లా నందికొట్కూరులో నటుడు మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan పై ఉన్న అభిమానంతో అక్షరాలతో Pawan Kalyan చిత్రపటాన్ని వేసి తన అభిమానాన్ని చాటుకున్నాడు కళాకారుడు Desetti Srinivas. 2019 ఎన్నికల సమయంలో తన ఇంటి పేరుగల కొణిదెల గ్రామాన్ని సందర్శించిన Pawan Kalyan గ్రామంలో నెలకొన్న పరిస్థితులను చూసి ఎన్నికలలో గెలిస్తే కొణిదెల గ్రామాన్ని దత్తత తీసుకుంటానని గ్రామస్తులకు మాట ఇచ్చారు. కానీ 2019 ఎన్నికలలో జనసేన పార్టీ ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి డిప్యూటీ సీఎం Pawan Kalyan కొణిదెల గ్రామ అభివృద్ధికి 50 లక్షల సొంత నిధులు గ్రామ అభివృద్ధికి మంజూరు చేయడం జరిగింది. కొణిదెల గ్రామ అభివృద్ధిలో భాగంగా గ్రామంలో నెలకొన్న నీటి సమస్యను తీర్చేందుకు వాటర్ ట్యాంక్ నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది. కొణిదెల గ్రామానికి 50 లక్షల నిధులతో మంచినీటి సౌకర్యం కల్పించిన సందర్భంగా నందికొట్కూరుకు చెందిన ప్రముఖ చిత్రకారుడు శెట్టి శ్రీనివాసులు అక్షరాలతో Pawan Kalyan చిత్రపటం గీసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ అక్షరాలలో గొప్ప మనసున్న మహారాజు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఆదర్శ నేత కొణిదెల Pawan Kalyan అని కొనియాడుతూ చిత్రపటాన్ని గీసి తన అభిమానాన్ని చాటుకున్నారు. Pawan Kalyan సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం Harihara Veeramallu సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఈ సినిమాలో పవన్ బందిపోటుగా కనిపించనున్నాడు. ఈ సినిమా తర్వాత సుజిత్ దర్శకత్వంలో ఓజీ అనే సినిమా చేస్తున్నాడు. వీటితోపాటు హరీష్ శంకర్ డైరెక్షన్లో ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా చేస్తున్నాడు Pawan Kalyan. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.